హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా రాండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనమైతే వంటగది అయితే ఎంత క్లీన్ చేసుకున్నా టైల్స్ ఉంటుందని, అక్కడ కార్నర్ ఉంటుందని, అక్కడ అయితే జిడ్డుగా ఉంటుందని ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే కోల్గేట్ పేస్ట్ తీసుకొని ఏదైనా ఒక పాత బ్రష్ అయితే తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాము. రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకోండి. ఒక తడి క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ప్రతి మహిళకు వీడియో అయితే ఉపయోగపడుతుంది. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే క్లాత్లు అయితే తెచ్చుకున్నాను చూడండి, ఎంత బాగా అయితే ముందైతే జిడ్డుగా ఉండే, ఇప్పుడు చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. బెండకాయలు అయితే ఒక్కొక్కసారి అయితే ఎక్కువగా తీసుకొస్తాం, దాన్ని ఊరికి వెళ్ళినప్పుడు అయితే ఎక్కువగా తీసుకొస్తాం. ఈ బెండకాయలు అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడైతే ఒక బాక్స్ తీసుకోండి, న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే టిష్యూ పేపర్ తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని తీసుకొని బాక్స్ అడుగు బాగాన నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకొని బెండకాయ అయితే వేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. బాక్స్ లేకపోతే కవర్లు అయితే వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక పది రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అయితే వేసుకొని ఇప్పుడైతే పేపర్ ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తామా. ఇప్పుడైతే వర్షాకాలం దాని దోమలు ఎక్కువ దాని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక పాత ప్రమిద ఉంటే తీసుకోండి. తర్వాత లవంగం వేసుకోండి. తర్వాత కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోండి. తర్వాత ఆయిల్ వేసుకోండి. కొబ్బరి నూనె దీపానికి వేసుకుంటాం, ఆయిల్ వేసుకోండి. తర్వాత అయితే బ్రూ ప్యాకెట్ ఉంటే కొంచెంగా వేసుకోండి. తర్వాత వత్తి ఉంటుందని, కాటాన్ని వత్తి ఉంటుందని అయితే ఇలా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా అంటించుకోండి. ఇప్పుడు అంటించుకున్న తర్వాత ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. తర్వాత ఒక మూల పెట్టి చూడండి. దోమలు ఉంటే అప్పటికప్పుడు చనిపోతుంది. ఇప్పుడైతే వర్షాకాలం దాన్ని ఎక్కువ దోమలు ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. కొబ్బరి పీచులు ఉంటే తీసుకోండి, వేస్ట్గా పడేస్తున్నారా? ఇప్పుడు కొబ్బరి పీచులు అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే క్లీన్ చేసుకోండి. పీచులు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఈ పీచులు వేస్ట్గా ఇన్ని రోజులు టిప్స్ తెలియక ఎంత వేస్ట్ చేస్తారో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకోండి. ఇలా అయితే అనుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకోండి. తర్వాత దువ్వెన ఉంటుందని దువ్వెన అయితే తీసుకోండి.
ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్నాం దాన్ని. ఇదైతే ఒక పక్కన పెట్టండి. ఇప్పుడు ఇలా పక్కన పెట్టిన తర్వాత దువ్వెన అయితే తీసుకోండి. దువ్వెన తీసుకున్న తర్వాత మనం తల ఎలా దువ్వుకుంటామో అలా అయితే దువ్వెన చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. ఇప్పుడు ఇలా అనుకున్న తర్వాత చేతిలో ఇలా బాగా అనుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే బాగా అనండి. చూడండి, ఇప్పుడైతే అను ఇలా అయితే అనుకోండి. ఇలా బాగా అనుకున్న తర్వాత ఒక స్టిక్ ఉంటే తీసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా బాగా అనుకోండి. ఇప్పుడు ఇలా అనుకున్న తర్వాత అయితే ఇదైతే కింద ఉండదని అయితే పక్కన పెట్టండి. ఇప్పుడు పక్కన పెట్టిన తర్వాత ఒక స్టిక్ అయితే తీసుకోండి. స్టిక్ తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో ఇలా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా పెట్టుకోండి. దారం ఉంటే కట్టుకోండి, లేకపోతే రిబ్బన్ ఉంటుందని రిబ్బన్ అయినా వేసుకోండి, దారం అయితే టైట్గా వేసుకోండి. చూడండి, నేనైతే రబ్బర్ ఉంటే ఎప్పుడు వేసుకుంటున్నాను, టైట్గా ఉండాలి, ఇలా అయితే వేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడు దారమన కట్టుకోండి. రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత ఒక సిజర్ అయితే తీసుకొని ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు పైన పక్కం కింద పక్క కూడా ఇలా అయితే క్లీన్ చే ఇది ఎప్పుడైతే సిజర్లు అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకున్నాము. మనమైతే పిల్లల వాటర్ కడగడానికి చాలా కష్టపడతాం దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వాటర్ can అయితే తీసుకోండి, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఆయిల్ can water can కూడా ఇలా క్లీన్ చేసుకోండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మునక్కాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడు మునక్కాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడు ఒక చాక తీసుకొని పైన పీచులు ఉంటుందని అదైతే ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి, మీకు ఎంత సైజు కావాలో ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు సాంబార్ కావాలో అప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. పని కూడా తొందరగా అయిపోతుందని ఉదయం అయితే ఏ హడావిడిగా లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా పీచులు సపరేట్గా ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ ఉంటే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత బాక్స్లో అయితే వేసుకోండి. ఇప్పుడైతే బాక్స్లో వేసుకున్న తర్వాత పసుపు పసుపు ఉంటుందని పసుపు అయితే ఒక చిటికెడు వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత వంటలకు యూజ్ చేస్తాం దాన్ని ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకొని ఇలా బాగా కలపండి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. స్టవ్ అంటించుకొని అయితే ఒక కడాయి పెట్టుకోండి. కడాయి అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోండి. ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి.
పోపు దినుసులు అయితే వేసుకోండి. ఇప్పుడు పోపు దినుసులు అయితే చిటపటైన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఇదైతే ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇది పచ్చి స్మెల్ పోయేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉంటే తీసుకోండి, లేకపోతే ఎండుమిర్చి అయితే తీసుకోండి. నా దగ్గర పచ్చిమిర్చి లేదని ఎండుమిర్చి అయితే ఒక తీసుకున్నాను. తర్వాత అయితే పసుపు అయితే ఒక చిట్టకడ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన టమోటా అయితే కట్ చేసి ఇప్పుడు టమోటా అయితే కట్ చేసుకున్నాం దాన్ని అదైతే వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పెట్టండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. మనము ఉదయం ఏ అడవిడి లేకుండా ఇలా తొందరగా పిల్లలకైతే లంచ్ బాక్స్ రేపైతే తయారు చేసేయండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసి బాగా కలుపుకోండి. నైట్ నైట్ టైం అయితే రైస్ అయితే మిగిలిపోతుందా, ఇలా ఒకసారి అయితే తాలింపు అన్నం పెట్టి ట్రై రైస్ అయితే చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పని కూడా తొందరగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర ఉంటే వేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా. చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.